మంచి అనుబంధానికి 6 మార్గాలు. ఒక మంచి సంబంధం, ఒక సంతోషం కలిగించే సంబంధం నీకు ఉండాలి అంటే నీవు ఎదుటివారి మనసుని అర్థం చేసుకోవాలి. వారి మనోభావాలు దెబ్బతిననీయవద్దు. నువ్వు నీ మనసుకు నచ్చినట్టు కాక ఎదుటివారికి నచ్చినట్టు ప్రవర్తించాలి. ఎదుటివారిని అర్థం చేసుకోవాలి. ఎటువంటి సంబంధమైనా అర్థం చేసుకోవడం చాలా ముఖ్యం. సంబంధం ఏదైనా అర్థం చేసుకోవడం ముఖ్యం. వారి ప్రవర్తన, మానసిక స్థితి అర్థం చేసుకోవాలి. సంబంధాన్ని కాపాడుకోవాలి అంటే ఓర్పు, శాంతం చాలా అవసరం. మీ సంబంధం ఎటువంటి భేదాభిప్రాయాలు లేకుండా ఉండాలి అంటే కొన్ని పద్ధతులని అలవాటు చేసుకోవాలి. ఈ పద్ధతులు మీతో ఆ వ్యక్తి ఉన్నా దూరముగా ఉన్నా అనుసరించాలి. 1. మీరు మీ భాగస్వామికి శారీరక ప్రేమను చూపించాలి. మీరు మనసులో అనుకుంటే చాలదు, బయటికి ప్రేమను చూపించాలి. మీరు మీ భావాలను, ప్రేమను తప్పక చూపించాలి. మీ భాగస్వామికి సంబంధించిన ఏ విషయమైనా శ్రద్ధతో, అనురాగంతో చూడాలి. తనకు సంబంధించిన వ్యక్తులని ప్రేమతో చూడాలి. వారిని తోసిపుచ్చరాదు. వారితో సమయానుకూలముగా నడుచుకోవాలి. ఆ మనిషికి పెద్ద పెద్ద బహుమతులు ఇవ్వనవసరం లేదు. చిన్న చిన్న విషయాలలో మీరు ప్రేమని చూపించాలి. మీకు ఆ మనిషి ప్రాధాన్యం అని తెలిసేలా చేయాలి. అది తన ఉద్యోగ విషయంలో కావచ్చు, ఆరోగ్య విషయంలో కావచ్చు, తనకి సంబంధించిన ఏ పనిలో అయినా సహాయం చేసి మీ ప్రేమని చూపించవచ్చు. మీరు తనకి మీరు చేసే పనులతో తను మీకు ఎంత ముఖ్యమో, మీరు తనని ఎంతలా ప్రేమిస్తున్నారో తెలిసేలా చేయాలి. మీ ప్రేమని మీరు ఒకరిపై ఒకరు ఎన్నో విధాలుగా చూపించవచ్చు. అది మీ మధ్య ఉండే బంధాన్ని మరింత బలపరుస్తుంది. మీరు మీ ఎదుటివారితో మాట్లాడే విధానం చాలా ప్రేమగా, జాలి, దయ, అనురాగం కలిసి ఉండాలి. మీ సంభాషణ ఎప్పుడూ ప్రేమతో ఉండాలి. ఎదుటివారు చెప్పే విషయాన్ని శ్రద్ధగా విని సమాధానం చెప్పాలి. మీరు ఎదుటివారితో ప్రేమతో వారికి సంతోషం కలిగించే విధముగా మాట్లాడాలి. మీరు చేసే పనుల కంటే మీరు మాట్లాడే మాటలు వారికి ఆనందం, సంతోషం కలిగిస్తాయి. ఆనందకరంగా మాట్లాడండి. ప్రతి ఒక్కరూ మంచి మాటలు వినడానికి ఆసక్తి చూపిస్తాం. మీరు ప్రేమగా మాట్లాడండి. ప్రేమగా మాట్లాడే మాటలకు ఎవరైనా మురిసిపోతారు.
అంటే మొదలు శారీరక ప్రేమ, రెండవది మాటలతో చూపించే ప్రేమ, ఇక మూడవది ముఖ్యమైనది మీ వారిని మానసిక ప్రేమతో చూడాలి. మీరు మనసులో అనుకునేది బయటకు వస్తుంది. మీరు మానసికంగా ఎంత ప్రేమను కలిగి ఉంటే అది మీ చేతల్లో ఎదుటివారికి కనిపిస్తుంది. మీ ఆలోచనలే మీ పనులుగా మారతాయి. మీ ఆలోచనలే మీ మాటలుగా మారతాయి. ఎప్పుడైతే మీరు ఎదుటివారి గురించి ప్రేమతో ఆలోచిస్తారో మీ పనులు వారి పట్ల ప్రేమగా మారతాయి. 4, మీరు మీ దగ్గర ఎటువంటి విషయమైనా తప్పక మీ ఎదుటివారితో పంచుకోవాలి. మీకు సంబంధించిన ఏ విషయమైనా రహస్యం లేకుండా పంచుకోవాలి. ఆహారం కానీ, వ్యవహారం కానీ, ఆరోగ్యం కానీ ఎటువంటి విషయాలైనా పంచుకోవాలి. ఎప్పుడైతే మీరు రహస్యం లేకుండా అన్నీ పంచుకుంటారో అప్పుడే మీ సంబంధం మరింత గట్టిపడుతుంది. పంచుకోవడం ఒక గొప్ప విషయం. సంబంధాలు కాపాడుకోవటంలో మీరు మీ భాగస్వామిని ఎట్టి స్థితిలో మోసం చేయకూడదు. మీ బంధంలో అబద్ధాలు ఆడకూడదు. అబద్ధాల వల్ల బంధాలు తెగిపోతాయి. మీరు మాదక ద్రవ్యాలు వాడకూడదు. నమ్మకం ఎటువంటి బంధంలో అయినా చాలా ముఖ్యం. నమ్మకం లేకపోతే ఏ బంధము నిలబడదు. మీ బంధంలో నమ్మకం, విశ్వాసం చాలా ముఖ్యం. మీరు మీ ప్రవర్తన ద్వారా వీటిని రుజువు చేసుకోవాలి. ఆఖరిది ఆరవది, ఎటువంటి బంధంలో అయినా ఇద్దరు వ్యక్తులు ఒకే ఆలోచన కలిగి ఉండాలి. ఒక ఆలోచన, ఒక కల, ఒకే విధమైన జీవన శైలి, ఒకే ప్రవర్తన, ఒకరి మీద మరి ఒకరి ఇష్టం అన్నీ ఒకేలా ఉండాలి. ఇలా అన్నీ కలిసి ఒకరి మీద మరి ఒకరు గౌరవం, ప్రేమ అన్నీ ఉన్న బంధాలు కలకాలం చల్లగా ఉంటాయి.